ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర. ఈ యొక్క పాత్రలో మనకు 12 రాసులు అచ్చు వేయడం జరుగుతుంది. కనుక ఈ యొక్క పాత్రను ప్రతిరోజు మనం ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసిన తదనంతరము ఇలా ఒకసారి శబ్దం చేసినట్లయితే ఓం అనేటువంటి ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది. ఈ యొక్క శబ్దాన్ని ఒకసారి చూడండి. ఈ యొక్క శబ్ద తరంగాల్ని ఇంట్లో అలా ఏర్పాటు చేయడం వలన ఇంట్లో ఉండబడినటువంటి నరదృష్టి, తంత్రదోషాలు, తాంత్రిక దోషాలు తొలగిపోయి ఐశ్వర్యం మనకు కలుగుతుందని చెప్పి గమనించాలి. ఈ కాళభైరవ అక్షయ పాత్రతో పాటి మనకు కాళభైరవ స్వామి యొక్క పిరమిడు, డాలరు, కంకణము, కాళభైరవ హోమము ప్రత్యక్ష ప్రసారంగా మీకు వీడియో కాల్లో చూపించి ఇవ్వడం జరుగుతుంది. అలాగనే 27 రకాల వస్తువులతో దిష్టి తీయించడం కూడా జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ సంప్రదించి అక్షయ పాత్రను సొంతం చేసుకోగలరు.